రామ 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 సీత, రామ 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 సీత, రామ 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 సీత, రామ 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 సీత, రామ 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 సీత. రామామానుష వేష వినోద కమారీ వినుతాంబుజపాల, నా మాటలు గైకొని నీవిప్పుడే నారాయణ నన్నేలోకరాధ, రామ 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 సీత. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది డిసెంబర్ నెల మాస ఫలితాలు. ఈ డిసెంబర్ నెల, జనవరి నెల మార్గశిర పుష్యమాసాలు వస్తున్నాయి. ఈ మార్గశిర మాసం చాలా విశేషమైనది. అందులో ఈ మార్గశిర మాసంలో డిసెంబరు నెల ఎనిమిదవ తారీఖు గుంటూరు రామనామ క్షేత్రంలో రామకోటి మహోత్సవాలను జరుగుతాయి. అది ఎనభై ఆరు సంవత్సరాల నుంచి హరిరామనామం అనర్గళంగా అహోరాత్రాలు ఇరవై నాలుగు గంటలు ఎనభై ఆరు సంవత్సరాలు జరిగింది. రామనామ క్షేత్రం, రామనామం అనేటువంటి విత్తనంతో మొక్క మొలిచి వృక్షమై అహోరాత్రాలు రామనామం చేత మరి దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండటానికి చేసినటువంటి రామనామ క్షేత్రంలో అందులో రామచంద్రమూర్తి చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో నాలుగవ పాదంలో రామచంద్రమూర్తి పుట్టాడు. కాబట్టి ఆ రామనామ క్షేత్రంలో ప్రతి నెలలో కూడా పునర్వసు నక్షత్రం రోజున సీతారామ కళ్యాణం జరుగుతుంది. ఆ క్షేత్రాన్ని ఎవరైతే విపరీతమైన బాధలు, సమస్యలు, జీవితంలో తీరని సమస్యలు, డబ్బు ఉన్నా ఏమున్నా ఏమి బాధలు పోక జీవితం మొత్తం అనుభవించేవాళ్ళు అక్కడికి వెళ్ళి తీరాలి. కారణం ఏంటంటే ఓ పాతిక ముంగీసులో ఓ పాతిక సర్పాలు ఉన్నాయి. పాములు సర్పాలు ఎప్పుడూ ఒక పాముని ఒక సర్పం చంపలే, సర్పాన్ని మరి ముంగీసి చంపలే, ఎవరిని సర్పం కాటు వేయలే.
అది మహాపుణ్యక్షేత్రం. ఎందుకంటే ఒకప్పుడు ఆదిశంకర పీఠం శృంగేరి కప్ప ప్రసవిస్తూ ఉంటే పాము పడగబట్టింది. అంటే శత్రువుల యొక్క శత్రుత్వం అనేది లేదు. ఇక్కడ కూడా శత్రుత్వం లేని క్షేత్రం. ఈ క్షేత్రంలో రామగుడి ఉత్సవాలు జరుగుతాయి. కాబట్టి ఇప్పుడు విష్ణుమూర్తికి చాలా ప్రీతి అయినటువంటి రోజులు కాబట్టి ఈ రోజుల్లో విష్ణుమూర్తిని ప్రార్థించడం చాలా మంచిది. అందుకే ఒక పద్యం చెబుతా నేను. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో, ఆవేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయన చుప్పిలతునో శ్రమ చేత పిలువలేనో, నాటికిప్పుడే చేతు నీ నామ భజన తలచదను చెవుల వినవయ్య ధైర్యముగను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. మరి ఇది విష్ణుమూర్తికి చాలా విశేషమైన ప్రీతి అయిన రోజులు. తెల్లవారుజామున స్నానం చేసి మరి గ్రామోత్సవం రోడ్ల వెంబడి హరినామ సంకీర్తనం చేసుకుంటూ తిరిగితే బ్రహ్మ ముహూర్తంలో మన సమస్త పాపాలు నశించిపోయే రోజులు కాబట్టి ఈ డిసెంబర్ నెల ప్రత్యేకించి మాస ఫలాలతో పాటు ఈ మార్గశిర పుష్యమాసాల యొక్క విశేష ఫలితాన్ని చెప్పాను. మాసాల్లో కల్లా కూడా ఉత్తమమైనది మార్గశిర మాసం. మంచి మార్గాన్ని చూపించేది మార్గశిర మాసం. మరి ఈ మార్గశిర మాసంలో భాగవత పారాయణ విశేషం. భాగవతం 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 అనుకుంటే చాలు భాగవతం. కాబట్టి ఇటువంటి మంచి రోజుల్లో హరినామ స్మరణ చేసి మరి డిసెంబర్ నెల మాస ఫలితాలు మొదలు పెడుతూ ఉన్నాను. కానీ మా రా ఇష్టదైవమైన రామచంద్రమూర్తిని, మా పరమేశ్వరుణ్ణి యూట్యూబ్లో చూపించాను. ఆయన్ని అందరికీ చూపించాలి. ఇప్పుడు నేను చేసిన ప్రార్థన అందరూ వినాలి. అది వింటే అందరికీ చాలా మంచిది. కాబట్టి ఇది మాత్రం తీసేయవద్దు. ప్రతి రాశి ఫలంలో మొట్టమొదట ఇప్పుడు నేను చెప్పింది మొత్తం వినపడాలి, కనపడాలి. స్వస్తి. నాలుగో రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి చాలా విశేషమైంది. ఈ మార్గశిర మాసంలో రామ అనే రెండు అక్షరాలు మార్గాన్ని చూపించే అక్షరాలు కాబట్టి ఈ రామ అనే పేరు కలిగినటువంటి వాళ్లకు పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో రామచంద్రమూర్తి పుట్టాడు. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం నుంచి పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కలిసి కర్కాటక రాశి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎవరి మీద కూడా శత్రుత్వం ఉండదు. శత్రువు వచ్చినా కూడా వాళ్ళు బాగు చేయాలని చూస్తారు. శత్రువు మీద కూడా శత్రుత్వం ఉండదు. వీళ్ళ స్వభావం ఎట్లాంటిదంటే, వాడు తప్పు చేశాడు, మనల్ని హింసించాడు, మనం మళ్ళీ తప్పు చేస్తే వాళ్ళని హింసిస్తే వాళ్ళకి మనకు తేడా ఏముంది? కాబట్టి ఇదంతా ఎందుకు జరిగిందంటే మన పూర్వజన్మ పాపం, ఈ జన్మ పాపం ఏదో జరుగుతుంది అని వాళ్ళని క్షమించి ఇంటికి వస్తే వాళ్ళని మంచిగా చూసే మంచి స్వభావం. రాముడు కర్కాటక రాశిలో పుట్టాడంటే ఎవరిని హింసించేవాడు కాదు. అయితే ఎటువంటి దుర్మార్గులు, దేశానికి పీడ, ప్రపంచాన్ని నాశనం చేసేవాళ్ళు ఉంటారే, వాళ్ళకి వార్నింగ్ ఇస్తారు. వాళ్ళు వినకపోతే బాణం ఎత్తాడంటే దింపే పని లేదు, వాడిని సంహరించేస్తాడు. అటువంటి గొప్ప రాశి, గొప్ప రాశి చంద్రుడు. సూర్య చంద్రుల్లో ఇద్దరు కూడా భూమి మీద కనపడేటువంటి దేవతలు చంద్రుడు, సూర్యుడు. ఈ కర్కాటక రాశి అధిపతి చంద్రుడు కాబట్టి మంచి స్వభావం గలవాడు. ఈ రాశివాడికి మంచి స్వభావం ఉంటుంది. కానీ మార్చి ముప్పై వరకు అష్టమంలో శని ఉన్నాడు. ఆ శని మార్చి ముప్పైకి నవమానికి మీనరా మీనానికి వెళ్ళాడు. కానీ వర్కి వక్రించుంటానా కుంభంలో ఉన్న లక్షణాలు చూపిస్తున్నాడు. నవంబరు ఇరవై ఏడో తారీఖు వరకు కూడా శని వల్ల చాలా నష్ట కష్టాలు కర్కాటక రాశికి ఉన్నాయి. సరిగా చెప్పాలంటే ఈ కర్కాటక రాశికి శుక్రుడు ఒక్కడు తప్పితే ఏ గ్రహం బాగాలేదు. కాబట్టి వీళ్ళని దేవుడు తప్పితే ఎవరూ రక్షించేవాళ్ళు లేరు. కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా దేవుణ్ణి పూజించండి, తల్లిదండ్రుల్ని గౌరవించండి. తల్లిదండ్రుల కంటే ఎక్కువైన వాళ్ళ అత్తమామలు నీ వంశాన్ని నిలబెడతారు. నీ భార్య పుట్టింట్లో ఇరవై ఐదేళ్లే ఉంటుంది. మిగిలిన జీవితం కనీసం ఎంత అరవై సంవత్సరాలు బతికినా ముప్పై ఐదు సంవత్సరాలు నీ దగ్గరే ఉంటుంది. శతమానం భవతి, వంద సంవత్సరాలు ఆయుష్ ఇచ్చారు, కానీ అరవై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు బతికే వాళ్ళు ఉన్నారు. తల్లిదండ్రుల్ని అన్నదమ్ముల్ని వదులుకొని నీ దగ్గరికి వచ్చింది అంటే అన్ని రకాలుగా నువ్వే చూడాలి భార్యని. భార్యని తల్లిదండ్రులను జాగ్రత్తగా చూస్తూ దైవ భక్తి కలిగి ఉండండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.